మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. కష్టపడి చదువుకుని డాక్టర్లు అయ్యారు. తమ వైద్యం పేద మధ్యతరగతి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో హాస్పిటల్ ప్రారంభించి దంత వైద్య రంగంలో తమకంటూ ప్రత్యేక గౌరవం సంపాదించారు డాక్టర్ అనీం బేగ్, డాక్టర్ రహీలా మరియం. నెల్లూరుకు చెందిన ఈ దంపతులు Bachelor of Dental Surgery, Master of Dental Surgery చేసి డాక్టర్లు అయ్యారు. మెట్రో సిటీ తరహాలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కలిగిన వైద్యాన్ని అందించే పరికరాలు పెట్టడంతో పాటు మహిళలు, చిన్నపిల్లలకు వైద్యం చేసేందుకు ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఎక్కువ శాతం పేద మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంత ప్రజలకు వైద్య సేవలు చేయాలంటూ నగరంలోని 42వ డివిజన్ డైకస్ రోడ్లో రాహిలా నేషనల్ డెంటల్ పేరుతో హాస్పిటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, ఆ డివిజన్ కార్పొరేటర్ కరీముల్లా, మొహియుద్దీన్, హాజీ, ఖలీల్, కాలేషా తదితరులు హాజరయ్యారు. ఇంత గొప్ప సంకల్పంతో వైద్య సేవలు చేస్తున్న అనీం రహీలా దంపతులను అభినందించారు. ఇలాంటి హాస్పిటళ్లు మరెన్నో ప్రారంభించాలని, వారికి అన్ని విధాలా తమ సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు టీడీపీ నాయకులు.
డాక్టర్ అనీం బేగ్ గారు, బీడిఎస్ మరియు ఎండిఎస్ గారు, అలాగే మా రాహిలా బేగ్ గారు యొక్క సతీమణి, ఈ యొక్క నేషనల్ డెంటల్ క్లినిక్ అంటే దాదాపు అందరికీ తెలుసుంటుంది. వీళ్ళకి ఆల్రెడీ జీపీఆర్ కళ్యాణ మండపం మినీ బైపాస్లో ఒక బ్రాంచ్ ఉంది. అది చాలా బెస్ట్గా, చాలా అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఒక మంచి క్వాలిటీ వైద్యం, అలాగే రీజనబుల్ ప్రైస్తో ఒక పెద్ద బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్. సో ఆ డాక్టర్ గారు చాలా honest person, as a good person, Doctor Aneem Baig and వాళ్ళ మిస్సెస్ రాహిలా బేగ్ గారు. వాళ్ళు ఒక మంచి హృదయంతో ఒక నేను సేవ చేయాలా, నేను చదువుకున్నాను ఎంతో కష్టపడి, నా తండ్రి గారు ఒక స్కాలర్షిప్తో చదివించారు. ఆ యొక్క చదువు విలువ తెలుసు కాబట్టి నాకు ఒక ఎండిఎస్గా డాక్టర్గా ఉండి నేను ప్రతి ఒక్కరికి వైద్యం అందాలని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క వైద్యంతో ఎంతో సమస్యలతో బాధపడుతున్న దంత సమస్యలతో, ఆ యొక్క సమస్యలు నా యొక్క వంతుగా నేను కూడా వాళ్ళకి నేను చదువుకున్న వృత్తికి న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా చాలా మంచి మనసుతో ఈరోజు మన నెల్లూరు 2వ డివిజన్ కోటమిట్ట జెండా వీధి ఈ యొక్క ప్రాంతానికి నేను సేవలు చేయాలా అని చెప్పి ఒక ఆకాంక్షతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క హాస్పిటల్ పెట్టడం జరిగింది. నేషనల్ డాక్టర్ ఈ యొక్క హాస్పిటల్ మా వాళ్ళ మిస్సెస్ రాహిలా బేగ్ గారి పేరుతో ప్రారంభించారు. ఇది రెండో బ్రాంచు. ఈ యొక్క బ్రాంచ్ నిజంగా మా ఏరియాలో రావటం, మా జెండా వీధిలో, మా కోటమిట్లో ఇలాంటి యొక్క దంత వైద్యశాల రావటం చాలా అదృష్టవంతులం, చాలా అదృష్టం. నిజంగా వాళ్ళు చాలా మంచి డాక్టర్స్, చాలా ప్రముఖమైన డాక్టర్స్, చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది వాళ్ళది. వాళ్ళ ట్రీట్మెంట్ అలాగే ఉంటుంది. వాళ్ళు చదివిన చదువు కూడా మంచి చదువు చదువుకొని ఒక సత్ప్రవర్తనతో, క్రమశిక్షణతో ఉండి ఈరోజు ఒక రెండో బ్రాంచ్ పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా Doctor Aneem Baig and Miss Rahila Baig గారికి ముందుగా శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క దంత వైద్యంలో వాళ్ళు చాలా స్పెషల్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు. చాలా రకాల ట్రీట్మెంట్స్తో రూట్ కెనాల్ కాడి నుంచి లాస్ట్ సర్జరీస్ దాకా వాళ్ళు చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ విద్యను ఎండిఎస్ చదివారు. అందుకని వాళ్ళకి చాలా రకాలుగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు, చేశారు కూడా. ఆ యొక్క బ్రాంచ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సెకండ్ బ్రాంచ్ ఇది. ఆ యొక్క వార్డులకి, మా జెండా వీధికి, మా 42కి 43 డివిజన్కి నడి మధ్యలో ఈ యొక్క హాస్పిటల్ రావడం మాకు, అలాగే మా కరీముల్లా బేగ్ గారికి, మా ఖలీల్ అన్నకి, మా మైనుద్దీన్ గారికి, ప్రతి ఒక్కరూ చేసుకున్న నిజంగా ఒక మంచి కార్యక్రమము. Thank you so much Mister Anil Baig and Rahila Baig గారు. మీకు చాలా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. మా ఏరియాకి మీరు మంచి హాస్పిటల్ అందించారు. అలాగే మీరు మంచి వైద్యులు అని చెప్పి ఆ నెల్లూరులో చాలామంది మీ గురించి చెప్తున్నారు. అలాగే మీ ఇక్కడ కూడా చాలామందికి దంత సమస్యలు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఇంక్లూడింగ్ మాకు కూడా దంత సమస్య ఉంది. అలాగే మీరు మంచి వైద్యం అందించండి. మీకు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాం. Wish all the best Mister Aneem Baig and Rahila Baig గారు. మీరు ఇలాంటి బ్రాంచులు మరెన్నో ఓపెన్ చేసి, ఇలాగే మీరు ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైతే ఈ దంత సమస్యలతో బాధపడుతూ చేపించుకునే స్తోమత లేని వాళ్ళకి మీరు వైద్యం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా గౌరవ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు వస్తారు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ.
మేము ఇక్కడ నెల్లూరులో మినీ బైపాస్ రోడ్లో నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని చెప్పి 1.5 ఇయర్ నుంచి we are running a dental clinic. So మేము ఆ క్లినిక్ స్టార్ట్ చేసినప్పుడు మా మెయిన్ మోటో ఏంటంటే to give the best treatment to the patients of Nellore. Nellore ప్రజలకి మంచి ట్రీట్మెంట్ అండ్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్నీ నెల్లూరుకి తీసుకురావాలి. మన నెల్లూరులోనే మెట్రో నగరాల్లో కానీ, ఎక్కడ ఫారిన్ కంట్రీస్లో అవైలబుల్లో ఉండే టెక్నిక్స్ కానీ అన్నీ మన నెల్లూరులో జరగాలని చెప్పి మనం మినీ బైపాస్ రోడ్లో 1.5 ఇయర్ బ్యాక్ మనం క్లినిక్ ఓపెన్ చేసాము. సో ఆ క్లినిక్లో we have done many n number of cases, అంటే చాలా కేసెస్ చేసాము. చాలా పేషెంట్స్ సాటిస్ఫై అయ్యారు అండ్ సక్సెస్ఫుల్గా we are running that clinic. So అక్కడికి చాలామంది పేషెంట్స్ మనకి ఈ కోటమిట్ట, దర్గామిట్ట, ఏదైతే మూలాపేట, ఈ ఏరియాస్ నుంచి బై వర్డ్ ఆఫ్ మౌత్, అంటే ఒకళ్ళు చేయించుకున్న ట్రీట్మెంట్ నచ్చి వేరే వాళ్ళకి చెప్పి, అక్కడి నుంచి వేరే వాళ్ళకి చెప్పి మన మన దగ్గరికి వచ్చి చేయించుకుంటున్నారు. సో ఇంత దూరం రావడం ఎందుకు అని చెప్పి మనం సేమ్ ఈ డైకాస్ రోడ్ కోటమిట్ట ఏదైతే ఉందో అక్కడే మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. ఇక్కడ కూడా మన సేమ్ మోటో ఒకటే, ఏంటంటే నెల్లూరు పీపుల్కి, ఈ సరౌండింగ్స్లో ఉండే పీపుల్కి painless dental treatments with latest equipment and latest technology ఇస్తూ and in the minimal prices, అంటే ప్రైజెస్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రైజెస్ పెడుతున్నాము. సో ఎవరైతే మన క్లినిక్ సెకండ్ బ్రాంచ్ సరౌండింగ్స్లో ఉన్నారో వాళ్ళు వచ్చి మన ట్రీట్మెంట్ క్లినిక్ విజిట్ చేయండి, కన్సల్టేషన్ తీసుకోండి. If you are satisfied with our way of talking and with our explanation, treatments చేయించుకొని చూడండి. We try to give our best treatment. అక్కడ ఎలాగ ఇస్తున్నామో ఆ బ్రాంచ్లో సేమ్ ట్రీట్మెంట్స్, సేమ్ ఎక్విప్మెంట్, ఇంకా ఇంకొంచెం ఎక్విప్మెంట్ ఎక్కువ పెంచాము. ఆ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉంది. We try to give our best treatments here also. Thank
I'm Doctor Rahila Mariam, MDS in orthodontist. నా స్పెషాలిటీ వచ్చేసి వంకర పళ్ళు సరిచేయడం. చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి related
Dental related problem
dental related issues. వాళ్ళు సరిగా వచ్చి చూపించుకోకుండా అలానే ఉంటారు.
లేడీస్కి.
లేడీస్, స్పెషల్లీ లేడీస్కి నేను మా మెయిన్ మోటో ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండాలని ఈ క్లినిక్ని పెట్టాము.
నమస్తే. ఇది Time 9 Telugu.